గతేడాది జూన్లో ఏపీలో కూటమి సర్కారు అధికారంలోనికి వచ్చింది. ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తే ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము, ఇస్తామని మాటిచ్చారు. అయితే ఇందులో భాగంగా తాజాగా మెగా డిఎస్సి ఇచ్చారు, అది అందరికీ తెలిసినటువంటి విషయం. దాంతోపాటుగా అనేక ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్తున్నటువంటిది. అయితే ఏ విధంగా అన్నటువంటిది చూద్దాం. అయితే వీటిపైన విపక్షాలు మాత్రం విమర్శలు గుప్పిస్తున్నాయి. ఇలా అయితే 20 లక్షల ఉద్యోగాల టార్గెట్ ఎప్పుడు నెరవేరుస్తారు అంటూ ప్రశ్నిస్తుంది ప్రజల పక్షాన. ఈ నేపథ్యంలో గత 15 నెలల్లో కూటమి సర్కారు కల్పించినటువంటి ఉద్యోగాల జాబితా సీఎం చంద్రబాబు నాయుడు గారు సభలో ప్రకటిస్తున్నటువంటి విషయం. అయితే ఇందులో 15 నెలల్లో అన్ని రంగాల్లో కలిపి, అన్ని సెక్టార్లలో కలిపి మొత్తం 4,71,574 మందికి ఉద్యోగాలు కల్పించామని అంటున్నారు బాబు గారు. మరి ఏ ఏ రంగాల్లో ఎన్నెన్ని ఉద్యోగాలు ఇచ్చామనే విషయాన్ని సెక్టార్ల వారీగా అసెంబ్లీలో సీఎం చంద్రబాబు గారు వివరించారు. అయితే ప్రభుత్వం ప్రైవేట్ రంగాల్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చామనే వివరాలు కూడా ఆయన తెలియజేస్తున్నారు. కేవలం మెగా డిఎస్సి ద్వారా 15,941 ఉద్యోగాలు, వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు 9,093, పోలీస్ శాఖలో 6,100 ఉద్యోగాలు కల్పించినట్లు వెల్లడించారు. అయితే స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళా ద్వారా 92,149 మంది అంటున్నారు. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా 5,500 మందికి అని, ప్రైవేట్ రంగంలో 3,48,891 మందికి ఉద్యోగాలు అనేటటువంటి విధంగా ఆయన చెప్తున్నటువంటిది. మరి ప్రైవేటు పరంగా అంటే అది ఎవరైనా 10,000కి 5,000కి ఎక్కడికైనా వెళ్ళి 20,000కి 15,000కి పని చేసుకుంటే అది కూడా దీనికి ఇందులో ఖాతాల్లో వేసేసేటట్లుగా ఉన్నారు, వేసారు అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు, ఇప్పుడు అనుకుంటున్నారు. ప్రైవేట్ సెక్టార్లో పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్, టూరిజం, IT, ఎంఎంఎస్ఎంఈలు, పునరుత్పాదక విద్యుత్ రంగాల్లో మొత్తం 3.48 లక్షలు కల్పించినట్టు ఆయన బాబు గారు వెల్లడిస్తున్నారు. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఉద్యోగం పొందారు, ఏ జాబ్ చేస్తున్నారు అనే సమస్త వివరాలను పోర్టల్ ద్వారా వెల్లడిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అయితే దీంతో ఉద్యోగ కల్పన ఇట్లాగా చేశాము అని చంద్రబాబు గట్టిగా చెప్తున్నటువంటి విషయం. దీనిపైన ప్రజలైతే ఏమనుకుంటున్నారు? ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ఇదంతా ప్రైవేట్ పరంగా హైదరాబాదో చెన్నైయో ఎక్కడెక్కడికో వెళ్ళి ఏమైనా చేసుకుంటే అది కూడా వీళ్ళు ఇచ్చినట్టే కలుపుకుంటే ఎట్లా అని అనుకుంటున్నారు. మీరైతే ఏమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.